మా గార్డెన్ లో నేను పెంచుతున్న ఒక మొక్కను చూపిస్తా చూడండి. ఈ మొక్క పేరైతే నాకు తెలియదు. మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. దీనివల్ల ఏదైనా ఉపయోగం ఉన్నా కూడా చెప్పండి. నేనైతే ఇలా పెంచుతున్నాను. తీగగా బాగా పాకిపోతుంది. నేను తీసేస్తున్నా మళ్ళీ వస్తూనే ఉన్నదనమాట. ఫస్ట్లో ఇదేంటంటే నేను షో మొక్కనే తీసుకొచ్చుకొని పెంచుకున్నాను. చూడండి అయితే తీగ అయితే మాత్రం ఇలా పాకిపోతుంది. ఈ మొక్క ఏదో కూడా తెలీదు. కానీ ఈ మొక్క పైన నేను కొమ్మలు కట్ చేసి ఇంట్లో సీసాలలో వాటర్ పోసి పెట్టుకుంటానన్నమాట. కలర్ఫుల్గా ఉంటాయి ఈ ఆకులు అయితే, చాలా కలర్ అయితే చాలా బాగుండుద్ది. ఇప్పుడు ఇంకా సూర్యుడి కిరణాలు అలా పడుతున్నట్టు కొంచెం అలా ఉంది, కానీ ఇంట్లో అయితే చాలా బాగుండుద్ది అనమాట. నేను సీసాల వాటర్ పోసి ఈ కొమ్మలు పై కొమ్మలు కట్ చేసుకొని పెట్టుకుంటాను. అవి కూడా వాటల్లో వాటర్ ఉంటాయి కాబట్టి ఈ కొమ్మలకు కూడా ఏర్లు అనేవి వస్తూనే ఉంటాయి అనమాట. చాలా బాగుండుద్ది చూసేదానికి. ఆ సీసాలు కూడా ఇప్పుడు చూపిస్తా చూడండి మీకు. నేను తీస్తున్నాను, అవి కూడా తీసుకొచ్చి చూపిస్తాను. ఈ మొక్క అయితే మాత్రం ఇలా చాలా బాగుండుద్ది. ఈ పేరే ఎవరికైనా మీకు తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇగో ఇలా పెంచుకుంటుంటాను అనమాట నేను. ఇలా పెంచుతుంటే చాలా బాగుండుద్ది అనమాట. ఇంకా నేను మనీ ప్లాంట్ చెట్టు కూడా పెంచుతాను కదా, వాటి మధ్యలో ఇది కానీ పెడితే కలర్ఫుల్గా చాలా బాగుండుద్ది. చూడండి ఏర్లు అయితే ఎలా వచ్చున్నాయో. ఏర్లు కూడా ఉంటాయి, ఇవి వస్తాయి అనమాట. ఫస్ట్ నేను కట్ చేసి పెట్టేటప్పుడు ఏర్లు ఏముండవు. నీళ్ళల్లో పెట్టిన తర్వాత ఏర్లు అయితే ఇలా వస్తాయి అనమాట. ఉంటాయి ఒక 10 డేస్ కూడా, ఇంకా ఒక 20 డేస్ 10 డేస్ అలా ఉంటాయి. ఆ తర్వాత ఏంటంటే లైట్గా పైనుంచి కొంచెం వాడిపోతా వస్తాయి అన్నప్పుడు నేను పడేస్తాను అనమాట. పడేసి మళ్ళీ కొత్త కొమ్మలు కట్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఈ కొమ్మ అయితే కొంచెం ఈ మిడతలే ఎక్కువగా ఆకులు తినేస్తూ ఉంటున్నాయి. చూడండి అసలు ఎంత బాగుంది, చాలా కలర్ఫుల్గా ఉంటాయి. ఇంకా మనీ ప్లాంట్ మొక్కలు అలా పెడితే ఇంకా కలర్ఫుల్గా ఉంటాయి. ఇప్పుడు మీకు ఈ ఆకులు ఇవి పెట్టి కూడా నేను ఒక 10 డేస్ పైనే అయిపోతుంది. ఇప్పుడు ఇలా చూపిస్తున్నాను, కానీ ఫ్రెష్గా పెట్టినప్పుడు అయితే చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. చూడండి ఎలా ఉన్నాయి సీసాలలో అయితే కొత్త ఏర్లు వచ్చేస్తాయి అనమాట. చాలా బాగుంటుంది. ఒక 1 మంత్ దాకా నాకు తెలిసి ఒక 1 మంత్ దాకా అలాగనే ఉండిద్ది. తర్వాత అయితే మనం తీసేయాల్సిందే. చూడండి ఈ కాశ్మీర్ గులాబీ మీకు అప్పుడప్పుడు చూపిస్తుంటాను కదా. నా దగ్గర రోజా మొక్కలు అయితే చాలా తక్కువే, ఒక 2 మొక్కలే పెంచుతున్నాను. 2 3 ఒక చిట్టి రోజాలు అది. కానీ నేను పెంచేది రెండే రెండు మొక్కలు. అవి కాశ్మీర్ గులాబీ, ఇది వైటు పింకు అంతే. ఈ సీజన్తో పని లేకుండా పూలు పూస్తూనే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కూడా ఇలా పూసున్నవి కొన్ని, కానీ వర్షానికైతే ఇవి కూడా కొంచెం బాగా పాడైనాయి అని చెప్పుకోవచ్చు అనమాట. నేను పెంచుతున్న మిర్చి అయితే ఇలా ఉంది. ఈ మిర్చి అయితే కొంచెం ఇప్పుడు కొంచెం ఇప్పుడు దాకా కాపు అయితే చాలా బాగా కాసింది. ఇప్పుడు కొంచెం డల్ అయిందనే చెప్పుకోవచ్చు అనమాట. కాయలు కూడా కొంచెం తక్కువగా ఉన్నాయి. ఆ మొక్కలు కూడా ఏదో కొంచెం పండాకు ఇలా పడుతుంది అనిపిస్తుంది. ఇంక వీటికి ఏదన్నా నేను లిక్విడ్ ఏదన్నా ఇయ్యాలన్నమాట. నేనే తయారు చేసుకొని ఇచ్చుకుంటాను. అప్పుడు మళ్ళీ కవర్ అవుతాయి. చాలా బాగా కాసాయి అయితే మిర్చి అయితే మాత్రం ఇప్పటికి ఉన్నాయి, ఇంకా చాలా కాయలు కాసే ఉన్నవి. కానీ ఇంకొంచెం ఏదో నాకు అప్పుడు మీద ఇప్పుడు ఇంకొంచెం డల్ అయ్యింది అనిపిస్తుంది అనమాట. అంతేకాని మొక్కలైతే చాలా బాగున్నాయి. వంగ మొక్కలు కూడా నేను దశపరిణి అనేది చూపించాను కదా, అది కొట్టిన తర్వాత కొట్టంగా కొట్టంగా క్యూర్ అయింది. ఒక్కసారి కొట్టి వదిలేస్తే మాత్రం అవ్వలేదు. ఇప్పుడైతే పూత పిండి మీద ఇలా ఉందన్నమాట. పిండిలో ఉన్నవి ఇలా పూతలు కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగా పనిచేసింది. అయితే కొట్టంగా కొట్టంగా ఒక్కసారి కొట్టేస్తే మాత్రం వదిలేస్తే కాదు, మనం కంటిన్యూగా ఆ పురుగు పోయిందాక రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు అయితే నేను కొట్టాను అనమాట. ఈ కనకాంబరాన్ని అయితే మేము లిల్లీ కనకాంబరం అంటారు. ఇంకా మీరేమన్నా పేరుతో పిలిస్తే చెప్పండి. రెడ్ కలర్గా చాలా బాగుంటాయి అనమాట. చాలా చిన్నగా చాలా బాగుంటాయి, కలర్ఫుల్గా ఉంటాయి అనమాట. ఇదిగో ఇది వచ్చి ఎల్లో కనకాంబరం. నేను పెంచుతున్న ఒక్క మొక్కే అనమాట ఎల్లో కనకాంబరం నా దగ్గర ఉండేది. కనకాంబరం అయితే చాలా బాగా పూస్తున్నది ఈ రెండు. ఇంకా ఉన్నవి నా దగ్గర, ఇంకా 2 కలర్స్ ఉన్నవి, అవి అటు సైడ్ ఉన్నవి అనమాట. ఇంకా నేను ఇక్కడ దగ్గరగా ఉన్నాయి ఈ మాత్రమే తీసి చూపిస్తున్నాను ఈరోజు వీడియోలో. చూడండి కనకాంబరం అయితే ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నదో, చాలా బాగున్నది. ఈ మొక్క అయితే నేను వేసి ఈ గ్రో బ్యాగ్లో కొమ్మ తెచ్చాను అనమాట. రోజా చెట్టు, ఇది రోజా చెట్టు నాటు రోజా అనమాట, పాల రోజా కలరు. కొమ్మ ఏరే వాళ్ళని అడిగితే ఇచ్చారు, అయినా వచ్చుద్దా రాదని చెప్పి ఇలా వేసా. ఫస్ట్ నేను ఎప్పుడైనా కింద వేసుకునేటప్పుడు ఇలా రాళ్ళు పెడతారు, మీకు ఎవరికైనా తెలుసా? మొక్క వంగకుండా అటు సైడ్ పెడతారు. మొక్కకి గాలి అనేది లోపలికి పోకుండా పైన రాళ్ళు పెడతారన్నమాట. నాది ఇది చిన్న గ్రో బ్యాగ్ కాబట్టి నేను ఇలా పెట్టాను. మరి వచ్చుద్దో రాదో కూడా అంత ఐడియా లేదు. ఇంకా కింద అయితే నాకు ప్లేస్ లేదు, రాని రాకపోనే నేను ఇలా పెట్టా. కానీ తర్వాత చూడండి, ఈ ఇప్పుడున్న కనిపిస్తున్న చిగుర్లన్నీ ఇప్పుడు పెట్టింది, చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా హ్యాపీ అనమాట. ఈ మొక్కేసి నేను ఒక 15 డేస్ అలా అవుతుంది అంతే. చూడండి అసలు ఎంత బాగుందో, 15 డేస్ 20 డేస్ దాకా అవుద్ది అంతే. చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగా ఇగుర్లు పెట్టింది. కింద కూడా చాలా బాగా వచ్చింది అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. కానీ అయితే ఇవి ఇంకా కొన్ని రోజుల తర్వాతే తీస్తాను నేను. ఈ పైన ఉన్న రాళ్ళు అయితే మాత్రం తీయను ఇప్పుడు. కొంచెం ఇంకా పూలు పూసి ఇంకొంచెం మొక్క ముదిరిన తర్వాతే తీయాలన్నమాట. రాళ్ళు కానీ ఇప్పుడు తీసామనుకో మొక్క మళ్ళీ చనిపోయే అవకాశం అయితే ఉందన్నమాట.
అందుకోసమనే రాళ్ళు అయితే ఇప్పుడు తీయకూడదు. ఈ మొక్క చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఈ మొక్కను పోయిన సంవత్సరం అయితే నేను చాలా బాగా పెంచాను అనమాట. చాలా కుండీలలో చాలా వీడియోలు కూడా తీసి పెట్టున్నాను. కానీ ఇప్పుడైతే నాకు ఆ కలర్ కనిపించలేదు. ఇది ఈ మొక్క తెలుసు కదా, టచ్ మీ నాటి మొక్క, తాకేమనుకో ముడుచుకుపోయింది. ఇదైతే నేను మొత్తం తీసేసాను, మొత్తం పాకుపోతున్నది ముళ్ళులని. కొంచెం ఒక కొమ్మ ఎక్కడో ఉండి బతికిందనమాట. చూడండి ఫ్లవర్ అయితే ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా ఉంది ఫ్లవర్ అయితే మాత్రం. నాకు ఈ మొక్క కూడా అలా చాలా బాగుంది. కానీ నేను పోయింది ఇంకా లేదు అని అనుకున్నాను, కానీ కలబంద మొక్కలు ఎక్కడో పడి ఆ కుండీలో అలా వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ మొక్కను తీసి మళ్ళీ నేను ఎలా అయినా పెంచాలి, పెంచుతాను. ఇది వచ్చి నల్లేరు మొక్క. నల్లేరు మొక్క నేను వేసిన కానీ ఎప్పుడు పూత అయితే రాలేదు. ఇప్పుడైతే పూత చూడండి ఎలా ఉందో, పూత కూడా చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా బాగా వస్తుంది అనమాట. నేనైతే పైన వచ్చే చిగుళ్ళని కట్ చేసుకొని చట్నీ అలా చేస్తూ ఉంటాను అనమాట. ఈ నల్లేరుతోటి చాలా మంచిదని చాలా వీడియోలలో చూస్తున్నాను, కానీ చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎలా ఉంది అంటే ఇప్పుడైతే కొత్త చిగుర్లు అయితే ఏం రాలేదు. కొత్త చిగుర్లు వచ్చినాకైతే నేను కట్ చేసి లేత కాడలే వండుతాను అనమాట. లేత కాడలే బాగుంటాయి. చూడండి ఇలా చూపిస్తున్నాను.
ఈ లిల్లీ కనకాంబరం అయితే చాలా బాగుందనమాట. ఇంకా నేను ఇది చూడండి వామ్ మొక్క. వామ్ మొక్క కూడా పొండాకులు వచ్చేస్తున్నాయి. కట్ చేస్తే మళ్ళీ బాగా వస్తాయి అనమాట. ఈ కట్ చేసి మళ్ళీ నేను మొక్కలకే ఇస్తాను అనమాట. వామ్ మొక్క అయితే మాత్రం చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి. అది ఒక ఫెర్టిలైజర్ లాగా మనం స్ప్రే చేసుకున్నాం అనుకో, ఏదైనా పురుగులు అలా ఉన్నా కూడా పోతాయి అనమాట వామ్ మొక్క అయితే మాత్రం. ఇదైతే నేను పెంచుతున్న పత్తి పువ్వు చెట్టు అని చెప్పున్నా కదా. ఈ పత్తి పువ్వు చెట్టు అయితే నేను వేసిన కానీ ఒక 4 ఆకులే ఏమున్నాయి. ఇప్పుడైతే చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా హ్యాపీ. ఏదైనా ఒక మొక్క కొనుక్కొచ్చి వేసుకున్నాక అది కానీ బతికిందనుకో నాకైతే చాలా హ్యాపీ అనమాట. కొనుక్కొచ్చి వేసుకునే కదండి, ఎవరి దగ్గర తెచ్చుకొని వేసుకునే కూడా ఆ మొక్క బతికితే మాత్రం బతికిందాక దానికోసం వెయిట్ చేస్తూ ఉంటాను అనమాట. బతికిందనుకో సో హ్యాపీ. నాకైతే చాలా వరకు నేను వేస్తున్న మొక్కలన్నీ బతుకుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.